మీ ఇంట్లో మొదటి కోటీశ్వరుడు మీరే అవ్వాలనుకుంటున్నారా? ఈ ఫైనాన్షియల్ వెబినార్ లో ఇప్పుడే జాయిన్ అవ్వండి.
భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలకు ప్రధాన కారణం జమ్మూ కాశ్మీర్ అంశం. అసలు ఈ జమ్మూ కాశ్మీర్ అంశానికి సంబంధించి దాని భౌగోళిక స్వరూపం కానీ రాజకీయ ముఖ చిత్రం కానీ ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జమ్మూ కాశ్మీర్కి చారిత్రకంగా ఎంతో ప్రాధాన్యం ఉన్నటువంటి ప్రదేశం ఇది. భారతదేశంతో మమేకమై ఉన్నటువంటి భూభాగం. ఈ ప్రాంతాన్ని ఒక 5 భాగాలుగా మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం జమ్మూలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ అవే కాకుండా ఇతర ప్రాంతాలు, అంటే ఈ 5 ప్రాంతాలను కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫస్ట్ లడాక్ అంటే ఇది నెంబర్ 1 అని మనం అనుకుంటే ఏరియా వైజ్గా పెద్ద ప్రాంతం అనుకుంటే, రెండవది గిల్గిట్ ఏజెన్సీ, అలానే బల్టిస్తాన్ అనేటువంటి మూడో ప్రాంతం. ఇవి మూడు కాకుండా రెండు ముఖ్యమైనటువంటి అసలైనటువంటి కాశ్మీర్ వివాదానికి కీలకమైనటువంటి కాశ్మీర్ లోయ నాలుగో ప్రాంతం, అలానే కాశ్మీర్కి సంబంధించినటువంటిది జమ్మూ ప్రాంతం. జమ్మూ కూడా ముఖ్యమైనది. అంటే మొత్తం జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే ఈ రెండు ప్రాంతాల పేరుతోనే దీన్ని వ్యవహరిస్తున్నప్పటికీ కూడా మొత్తం 5 ప్రాంతాల సమాహారం ఈ జమ్మూ కాశ్మీర్. ఇందులో ఎంత భాగం అసలు భారతదేశం కంట్రోల్లో ఉంది, అలానే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్తున్నటువంటి ప్రాంతంలో ఎంత ఉంది, చైనా దురాక్రమణ పాలైనటువంటి చైనా చేతిలో దురాక్రమణకు గురైనటువంటి ప్రదేశాలు ఏంటి, ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి స్వరూప పరంగా మన దేశంలో ప్రచారంలో ఉన్నటువంటి ముఖ చిత్రాల పరంగా చూస్తే కనుక కాశ్మీర్ని ఇలా 3 ప్రాంతాలుగా మనం చూడాల్సి ఉంటుంది. లడాక్, ఇక్కడ జమ్మూ, ఇది మొత్తం కాశ్మీర్ కింద కన్సిడర్ చేస్తారు. కానీ వాస్తవానికి ఇది ఈ స్వరూపం ఇప్పుడు పాకిస్తాన్ కొంత ఆక్రమించుకుంది, ఇందులో కొంత భారతదేశం కంట్రోల్లో ఉంది, మరికొంత చైనా నియంత్రణలోకి వెళ్ళింది. సో వాటి పరంగా చూస్తే, ఆ లెక్కల పరంగా చూస్తే ఏం జరుగుతుంది కాశ్మీర్లో అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం విశ్లేషిద్దాం. మొత్తం జమ్మూ కాశ్మీర్ నైసర్గిక స్వరూపం, దాని వైశాల్యాన్ని చూస్తే కనుక 2,22,236 చదరపు కిలోమీటర్ల వైశాల్యం 100% జమ్మూ అండ్ కాశ్మీర్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే, కానీ ఇందులో సగానికంటే తక్కువ భాగం మాత్రమే ప్రస్తుతం భారతదేశం స్వాధీనంలో ఉంది. మిగతా ప్రాంతాలన్నీ కూడా చైనా, పాకిస్తాన్ల దురాక్రమణ పాలైనటువంటి ప్రదేశాలే ఇందులో ఎక్కువ ఉన్నాయి. ఏరియాస్ వైజ్గా చూస్తే పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి ప్రాంతం 78,114 చదరపు కిలోమీటర్లు. అంటే మొత్తం భూభాగంలో దాదాపు 35% భూమిని పాకిస్తాన్ ఆక్యుపై చేసుకుని తన నియంత్రణలో పెట్టుకుంది. అది కాకుండా 1962లో చైనా యుద్ధం తర్వాత చైనా కొంత భూభాగాన్ని కూడా ఆక్రమించింది. చైనా ఆక్రమించిన ప్రాంతాన్ని చూస్తే పాకిస్తాన్తో పోల్చినప్పుడు సగం చూడాల్సి ఉంటుంది. 37,555 చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి భూభాగాన్ని, అంటే 16.90% భూభాగాన్ని చైనా ఆక్రమించింది. ఈ చైనా యుద్ధం జరిగిన తర్వాత రాజకీయంగా కొన్ని అనూహ్యమైన పరిణామాలు జరిగాయి. శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు అనేటువంటి సూత్రాన్ని మనం ఎప్పుడో స్వాతంత్ర పోరాటం జరిగిన సందర్భంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్పారనేటువంటి మాటను వింటాం కదా. అదే తరహాలో పాకిస్తాన్ ఇక్కడ దాన్నే అమలు చేసింది. చైనా ఎప్పుడైతే భారతదేశం పైన యుద్ధం చేసిందో చైనాతో మైత్రిని ప్రారంభించింది. ఆ మైత్రికి గుర్తుగా కొంత భూభాగాన్ని పాకిస్తాన్ అక్రమంగా చైనాకు అప్పగించిన ప్రాంతం 5,180 చదరపు కిలోమీటర్లు, అంటే 2.33 చదరపు కిలోమీటర్ల వైశాల్యం మొత్తం. ఇక ఇదంతా పోగా ఇండియాలో మిగిలినటువంటి ప్రాంతం 1,01,387 చదరపు కిలోమీటర్లు. అంటే టోటల్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర వైశాల్యంలో చూసినప్పుడు 45.62%, 50% కంటే తక్కువ భూభాగం భారతదేశ నియంత్రణలో ఉంది. సో ఇది మొత్తం కాశ్మీర్ ఓవరాల్ కాశ్మీర్ మ్యాప్ను చూసినప్పుడు మనకు అర్థమయ్యేటువంటి అంశం. ఇక ఇండియాలో మిగిలి ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఇండియాకి దక్కినటువంటి ప్రాంతాల్లో కూడా ఈ ప్రాంతాల వారీగా ఏ ఏ డివిజన్ ఎంత ఉందనే చూద్దాం. మొత్తం 1,01,387 చదరపు కిలోమీటర్లు లడాక్ డివిజన్ చాలా పెద్దది. ఈ పెద్ద డివిజను 59,149 చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటిది, 58.34%. మన దగ్గర ఉన్నటువంటి కాశ్మీర్ భూభాగంలో 50% కంటే ఎక్కువ శాతం లడాక్, అంటే దాదాపు 60% అనొచ్చు, అంత పర్సంటేజ్ లడాక్ డివిజన్లోనే ఉంది. ఇక జమ్మూ డివిజన్ 26,321 చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగింది, 25% జమ్మూ డివిజన్లోనే ఉంది. సో కాశ్మీర్ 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 అని పదే పదే చెప్తున్నటువంటి ప్రాంతాల్లో కాశ్మీర్ వాటా ఎంత అంటే కేవలం 15% మాత్రమే, 15.7% మాత్రమే కాశ్మీర్ డివిజన్ మన దగ్గర మిగిలింది. 15,117 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్న భూభాగం ప్రస్తుతం భారతదేశం కంట్రోల్లో ఉంది. ఇక ఇది మ్యాప్స్ పరంగా మనం చూస్తే మనం కోల్పోయినటువంటి భూభాగాల్లో మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రాంతాల వారీగా కూడా దీన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాస్తవానికి జమ్మూ కాశ్మీర్ ఈ రెండు ప్రాంతాల్లోని భూభాగాలను కూడా పాకిస్తాన్ ఆక్రమించింది. సో పాకిస్తాన్ ఆక్రమించిన ప్రాంతాలని అది కూడా ఒక 3 డివిజన్లుగా చేసింది పాకిస్తాన్. అది ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్ కనిపిస్తున్న ప్రాంతం అంతా కూడా జమ్మూ డివిజన్లో ఉండాల్సినటువంటి ప్రాంతం. ఇది ఇప్పుడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా ఉంది. అలానే ఈ గ్రీన్ బెల్ట్లో ఇక్కడ వరకు ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రదేశం అంతా కూడా కాశ్మీర్ లోయలోకి వచ్చేటువంటి ప్రదేశం. ఇది కూడా ఇప్పుడు కాశ్మీర్ పాకిస్తాన్ ఆధీనంలోనే ఉంది. సో ఈ పైన ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా ఇది గిల్గిట్ ఏరియా, అలానే ఈ కింద ఉన్నది బల్టిస్తాన్ ఏరియా అనమాట. సో ఈ రెండు ప్రాంతాలు పూర్తిగా పాకిస్తాన్ కంట్రోల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతాన్నే పాకిస్తాన్ చైనాకి దారాదత్తం చేసినటువంటి ప్రాంతం ఇది. ఇదే ఇప్పుడు మనం అనుకున్నది 5,000 చదరపు కిలోమీటర్ల వైశాల్యం. ఎందుకంటే ఇక్కడ కారకోరం పర్వత శ్రేణులు ఉంటాయి. ఈ శ్రేణులు భౌగోళికంగా ఆ ప్రాంతాన్ని రెండుగా విభజిస్తాయి. దాన్ని యుద్ధానికి సంబంధించి ఒక అడ్వాంటేజ్ తీసుకునేటువంటి క్రమంలో పాకిస్తాన్ చైనాకి దారాదత్తం చేసింది. సో ఇది ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి స్వరూపం. అయితే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే భారతదేశం కంట్రోల్లో ఉన్నటువంటి కాశ్మీర్లో ముస్లిమేతర జనాభానే ఎక్కువ ఉంటుంది. కానీ ఓవరాల్ పర్సంటేజ్ చూసినప్పుడు మాత్రం ముస్లింల జనాభా 60% పైగా కనిపిస్తుంది. మిగతా 40% ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బుద్ధిస్టులు కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, అలానే జమ్మూలో కూడా హిందువులు, పంజాబీలు, బుద్ధిస్టులు, కంపారిటివ్గా చూస్తే కొంత పర్సంటేజ్ క్రిస్టియన్లు కూడా కనిపిస్తారు. సో కాశ్మీర్ లోయలో మాత్రమే ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉంటుంది. కానీ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ముస్లిం జనాభా మెజారిటీ కలిగినటువంటి రాష్ట్రంగా కనిపిస్తుంది. సో దీన్ని ఒక ప్రాథమిక అంశంగా దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఆర్టికల్ 370 రద్దు చేసేటువంటి క్రమంలో ఒక నిర్ణయం తీసుకుంది. రెండు ప్రాంతాలని కూడా కేంద్రపాలిత ప్రాంతాలుగా మలిచింది. కేంద్రపాలిత ప్రాంతాలుగా మలచడం వలన ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే ఇక్కడంతా కూడా ఆల్మోస్ట్ హిందూ పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలుగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఈ జమ్మూలో కూడా దాదాపు అదే స్థితి ఉంటుంది. కేవలం కాశ్మీర్ లోయలో మాత్రమే మత ప్రాతిపదికన చూసినప్పుడు ముస్లిం జనాభా ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశం. అందుకనే అంతర్జాతీయ మ్యాపుల్లో కూడా ఈ అంశాన్ని చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటారు. అంటే కాశ్మీర్ ఆధీనతకి సంబంధించినటువంటి అంశాలని క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటారు. ఇది ప్రస్తుతం ఓవరాల్గా కాశ్మీర్ రాజ్యం రాజా హర్సింగ్ భారతదేశంలో కలిపే సమయంలో ఉన్నటువంటి కాశ్మీర్ స్వరూపం. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తే ఇది కేవలం కాశ్మీర్ మ్యాప్ లాగే మనం చూస్తానికి అవకాశం ఉండదు. అంతర్జాతీయ సరిహద్దులను కూడా రీడిఫైన్ చేసేటువంటి అంశం. ఇప్పుడు చైనా ఆధీనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా కాశ్మీర్ రాజ్యంలో భాగమే ఒకప్పుడు. సో ఈ ప్రాంతం మొత్తం ఇప్పుడు చైనా ఆధీనంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భూభాగాన్ని అంతా కూడా పాకిస్తాన్ వీళ్ళకి అప్పగించింది. చైనా దురాక్రమణ చేసినటువంటి ప్రాంతం ఇది ఆక్సాయ్ చిన్, దీన్ని అక్షయ చిహ్నం అని కూడా అంటారు. సో ఇది చైనా దురాక్రమణ చేసినటువంటి ప్రాంతం. ఇక భారతదేశం కంట్రోల్లో ఉన్నది Jammu division, Kashmir division, Ladakh division, ఇవన్నీ కూడా ఇండియన్ యూనియన్ నియంత్రణలో ఉన్నవి. పూర్తిగా ఇప్పుడు యూనియన్ టెరిటరీస్గా డిక్లేర్ చేసినటువంటి రెండు ప్రాంతాలు ఇవి. ఇక పాకిస్తాన్ పదే పదే చెబుతున్నటువంటి విషయం ఏంటంటే ఆజాద్ కాశ్మీర్ అనేటువంటి ప్రసంగాలు. ఆజాద్ కాశ్మీర్ అంటే మొత్తం పాకిస్తాన్ ఆక్యుపై చేసుకున్నటువంటి కాశ్మీర్ మొత్తం ఆజాద్ కాశ్మీర్ అనడానికి అవకాశం లేదు. ఈ ప్రాంతాల్లో గిల్గిట్ బాల్టిస్తాన్ అనేటువంటి రెండు ప్రాంతాలు కూడా గిరిజన ప్రాంతాలు కావడంతో అవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ప్రాంతాలు. అంటే ఒక అనాటమీ ఇక్కడ మీరు క్లియర్గా ఇక్కడ రాసింది Pakistan administered but autonomous territories అనమాట. ఇవి మొత్తం కూడా అటానమస్ టెరిటరీస్గా ట్రీట్ చేస్తారు. ఈ ప్రాంతంలో కేవలం జమ్మూ డివిజన్లో కొంత భాగం, కాశ్మీర్ డివిజన్లో కొంత భాగం, ఇక్కడ ఆక్రమించిన ప్రాంతాన్ని మాత్రమే ఆజాద్ కాశ్మీర్గా పాకిస్తాన్ ప్రకటిస్తూ ఉంటుంది. ఈ ఆజాద్ కాశ్మీర్కి ఒక ప్రధానమంత్రి ఉంటాడు. ఈ ఆజాద్ కాశ్మీర్ని ఒక ప్రత్యేకమైనటువంటి హోదా కలిగిన ప్రాంతంగా పదే పదే కేంద్ర పాకిస్తాన్ ప్రభుత్వం చెబుతూ ఉంటుంది. సో ఇక్కడ ఉంది కదా ఈ గ్రీన్ లైన్, ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం, ఈ కేవలం ఈ అంచు మాత్రమే ఆజాద్ కాశ్మీర్గా చెప్తారు. ఇప్పుడు యుద్ధం జరిగితే ఏ ప్రాంతంలో యుద్ధం ఎక్కువ జరుగుతుంది అనే దానికి కూడా ఒక సమాధానాన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇంకొకటి జమ్మూ డివిజన్లో ఎక్కువ శాతం పంజాబీలు, ఒకప్పుడు సిక్కుల జనాభా ఎక్కువగా ఉండేది. అయితే భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధాల ఫలితంగా ఈ ప్రాంతంలో ఉన్న సిక్కులందరూ కూడా ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో మొదటి తోట ఇప్పుడు ఆల్రెడీ 7 రోజులుగా కాశ్మీర్ సరిహద్దుల్లో హోరాహోరీగా రాత్రిపూట కూడా కాల్పులు జరుపుతుంది పాకిస్తాన్ సైన్యం. దానికి ధీటుగా జవాబిస్తుంది భారత సైన్యం. దీనిపైన హాట్ కాల్ మీటింగ్స్ కూడా జరిగినాయి. సో మొదటి తోట పేలేటువంటి అవకాశం, యుద్ధం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ అఖ్నూర్ సెక్టర్, నౌషేరా, రాజౌరి, పూంచ్, అలానే ఊరి, ఇక్కడ బారాముల్లా, ఈ ప్రాంతాల్లోనే సోపూర్, కుప్వారా, సో ఈ ప్రాంతాల్లోనే ఎక్కువగా జరుగుతుంది. ఇదంతా కూడా లైన్ ఆఫ్ కంట్రోల్. ఈ డాట్స్ కనిపిస్తుంది అంతా కూడా ఈ లైన్ ఆఫ్ కంట్రోల్. ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ సరిహద్దుల్లోనే ఇప్పుడు ఎక్కువ శాతం యుద్ధం జరుగుతుంది. సో ఏ క్షణమైనా కానీ భారతదేశం ఒక ఫర్మ్ డెసిషన్ తీసుకుని అటాక్ లాంచ్ చేయాలంటే అది ఏ రకంగా అయినా ఉండొచ్చు. డైరెక్ట్ యుద్ధం ఉంటుందా, లేదంటే డ్రోన్స్ ద్వారా, టెక్నాలజీ ద్వారా యుద్ధం జరుగుతుందా అనే దానికి భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ సెక్టార్లలో గత 7 రోజులుగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు రాత్రిపూట్ల నెలకొని ఉన్నాయి. సో యుద్ధం అంటూ మొదలైతే ఇక్కడి నుంచే మొదలవుతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా కాశ్మీర్ భౌగోళిక స్వరూపం అది. రాజకీయంగా చూస్తే కనుక కాశ్మీర్ని మతం పేరుతో విభజించేటువంటి కుట్ర మాత్రమే జరుగుతుంది. వాస్తవానికి స్థానిక కాశ్మీరీ ప్రజలు మాత్రం శాంతి మంత్రాన్ని జపిస్తున్నారు. పహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత కూడా చాలామంది కాశ్మీరీలు బయటకు వచ్చి దీన్ని ఖండించినటువంటి పరిస్థితిని మనం గమనించాం. కేవలం పాకిస్తాన్ మాత్రమే ఈ సరిహద్దు ప్రాంతాలన్నింటిలో కూడా తీవ్రవాద శిబిరాలని పెట్టడం ద్వారా అక్కడ ప్రచ్ఛన్న యుద్ధాన్ని పరోక్షంగా భారత ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలకి బీజాలు వేస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా కానీ ఆజాద్ కాశ్మీర్గా పదే పదే పాకిస్తాన్ చెబుతున్నటువంటి ప్రాంతం పైన డ్రోన్ అటాక్స్ లాంటి టెక్నాలజికల్ వార్స్ జరిగేటువంటి అవకాశం ఉంది. సరిహద్దుల్లో ఇప్పటికే స్పెషల్ టెక్నాలజికల్ ఇంటర్సెప్టివ్ సిస్టమ్స్ని ఇన్స్టాల్ చేసింది భారత ప్రభుత్వం. అటువైపు నుంచి వచ్చేటువంటి క్షిపణులు కానీ పెద్ద ఆయుధాలను కానీ ఛేదించేటువంటివి, వాటిని మిస్లీడ్ చేసేటువంటి వ్యవస్థల్ని టెక్నాలజికల్గా భారత ప్రభుత్వం ఇప్పటికే సరిహద్దు ప్రాంతాల్లో మోహరించింది. కాబట్టి యుద్ధం సమీపిస్తుంది అనుకుంటే మాత్రం ఈ ప్రాంతమే ప్రధానమైనటువంటి మొదటి రణరంగంగా మారేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.